అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ భీష్మ పంచకమైనటువంటి పుణ్యదినాలలో అంటే సప్తమి మొదలుకొని ఏకాదశి, భీష్మ ఏకాదశి వరకు ఉన్నటువంటి ఈ 5 రోజులలో ఈ కథను మనం స్మరించుకోవడం ఎంతైనా అవసరం. మనకి విష్ణు సహస్రనామ పుట్టుక గురించి ఎలా వచ్చింది, కంచి పరమాచార్య స్వామివారు విష్ణు సహస్రనామ పారాయణ యొక్క మహత్యాన్ని ఏం చెప్పారు అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ ఒక్కసారి భీష్మ పితామహుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. భీష్మ పితామహ విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు, కృష్ణుడు ధర్మరాజుతో సహా. కానీ ఎవ్వరూ రాసుకోలేదు. మరి అది మనకెలా అందింది? ఈ అద్భుతమైనటువంటి విష్ణు సహస్రనామం ఎవరూ రాసుకోకపోతే? అది 1940వ సంవత్సరం శ్రీ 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 మహాపర్యవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయడానికి టేప్ రికార్డర్తో వచ్చాడు. ఆ టేప్ రికార్డర్ని చూసిన మహాస్వామి వారు ఆ వ్యక్తిని అక్కడున్న వాళ్ళందరినీ ఉద్దేశించి ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది అని అడిగారు. ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోయారు. మళ్ళీ మహాస్వామి వారే అన్నారు, విష్ణు సహస్రనామం మనకెలా వచ్చింది? ఒకరన్నారు, భీష్ముడు అందించారు అన్నారు. మహాస్వామి వారు అన్నారు, ఆ సమయానికి భీష్ముల వారు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ఎవరు రాసుకున్నారు? ఆయన అంపశయ్య మీద ఉన్నారు కదా, అంపశయ్య మీద ఉండగా చెప్పినటువంటి విష్ణు సహస్రనామాన్ని ఎవరు రాసుకున్నారు అంటే మళ్ళీ అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది. మహాస్వామి వారు చెప్పడం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో కృష్ణుణ్ణి స్తుతిస్తున్నప్పుడు అందరూ కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ఎవ్వరూ రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, ఈ 1000 నామాలని మనమంతా విన్నాం, కానీ మనం ఎవరమో రాసుకోలేదు, ఇప్పుడెలా కృష్ణ అని అంటే, అవును కృష్ణ, ఇప్పుడెలా, ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలి అంటూ అందరూ శ్రీకృష్ణ పరమాత్మని వేడుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుల వారు అన్నారు, అది కేవలము సహదేవుడు వ్యాసుడి వల్లే సాధ్యమవుతుంది అని చెప్పారు. అదెలా అని అందరూ అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నారు, మనందరిలో సహదేవుడికి ఒక్కడికే సూత స్ఫటికం వేసుకున్నాడు. సహదేవుడు ఒక్కడే సూత స్ఫటికం వేసుకున్నాడు. ఆ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలను గ్రహించి తనలో దాచుకుంటుంది.
సహదేవుడు శివుణ్ణి ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలను వెనక్కి రప్పించి, అంటే మనం చూడండి టేప్ రికార్డర్లో రీప్లే అంటాం కదా, అలాగా వ్యాస మహర్షితో రాయించమని కృష్ణ పరమాత్మ సలహా ఇచ్చారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట అనగా భీష్మునికి అతి సమీపంలో సహదేవుడు వ్యాస మహర్షి కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాస మహర్షి వ్రాసి పెట్టారు. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డర్ శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్రనామం అందింది అంటూ మహాస్వామి వారు సెలవిచ్చారు. ఈరోజు అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు. అందుకని ఇలాంటి కథలు మనం వినడం, స్మరించుకోవడం, అక్కడ ఎంతమందిని స్మరించుకున్నామో చూడండి. పాండవులని, శ్రీకృష్ణ పరమాత్మని, వ్యాసుల వారిని, మహాప్రియవని ఇంతమందిని మనం స్మరించుకుందాం. పరమేశ్వరుల వారి యొక్క ఆశీర్వాదాన్ని కూడా తీసుకుందాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.